హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి నేనైతే ఇవి మా ఇంట్లోనే కాసిన కాకరకాయలండి. మా ఇంట్లో కాసిన కాకరకాయలు చాలా ఫ్రెష్గా అయితే దొరికాయి. వీటితో నేను కాకరకాయ నల్లకారం అయితే చేస్తున్నానండి. ఇది చాలా అంటే చాలా టేస్ట్ఫుల్గా ఉంటుంది. ప్లస్ నా వారం రోజుల వరకు మనకు నిల్వ ఉంటుందండి. ఒకరోజు చేసి పెట్టుకుంటే మనం ఒకరోజు రెండు రోజుల్లో తినలేకపోయినా రోజు కొద్ది కొద్దిగా ఫస్ట్ 2-3 ముద్దల్లో అయితే కంపల్సరీగా కాకరకాయ కారం అయితే తినొచ్చండి మనం. సారీ ఫ్రెండ్స్, కరెంట్ పోయింది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడు ఈ కాకరకాయలు నేనైతే నిన్న సాయంత్రమే కడిగి పక్కన పెట్టేసుకున్నాను. నీట్గా ఆరిపోయాయి, తడి లేకుండా. వీటిని కడిగి వీటిని కోసి ఉల్లిపాయలు కూడా ముక్కలు కోసిన తర్వాత ఇదండి కారం. ఈ కారం నేను ఏం వేసి తయారు చేశాను అనేది అయితే నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇది నేను ఇంట్లో తయారు చేసుకున్న కారమే. దీనికోసం ప్రత్యేకించి ఈ కారం మాత్రమే వాడాలండి. నార్మల్ కారం వాడితే దానికి ఆ ఫ్లేవర్ రాదు. అందుకని చెప్పేసి ఈ కారం వాడాలి. ఇంకా లేట్ చేయకుండా ఇప్పుడు వీటిని అయితే కట్ చేసుకుందాము. ఫస్ట్ వీటిని కట్ చేసుకున్న తర్వాత మనం కారం అయితే అది కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దామండి. కర్రీ స్టార్ట్ చేసే ముందు వీటిని కట్ చేసే ముందు అయితే చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోలు అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా వీడియోలు ఇంకా కొంచెం నేను ఎక్కువగా చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా కొత్తగా చూసేవాళ్ళు మాత్రం నా వీడియోలో అయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా నేను ముందు వీటిని కట్ చేస్తాను. నెక్స్ట్ కటింగ్ అయిపోయిన తర్వాత అప్పుడు మనం కర్రీ అయితే స్టార్ట్ చేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, నేనైతే స్టవ్ వెలిగించి కళాయి అయితే పెట్టుకుంటున్నానండి. కళాయిలో ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ వచ్చిన తర్వాత మనం కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దాము. మనకు ఆయిల్ అయితే హీట్ ఎక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో తాలింపు గింజలు అయితే వేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలండి. ఉల్లిపాయ ముక్కలు మాత్రం కొంచెం తక్కువే వేసుకోవాలండి, ఎందుకంటే ఈ కూర మనకు పొడి పొడిలాడుతూ ఉంటేనే బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేయడం వల్ల కర్రీ మళ్ళీ దగ్గరకు అయిపోయి మెత్తగా అయ్యే ఛాన్స్ ఉంటుందండి ఒత్తుగా. అందుకని చెప్పేసి మనం ఉల్లిపాయలు తక్కువ వేసుకుంటేనే కర్రీ అయితే మనకు పొడి పొడిలాడుతూ వస్తుంది. కొద్దిగా పసుపు అయితే వేసుకున్నాను.
కొద్దిగా సాల్ట్ అండి, ఎందుకంటే మనకు కారంలో అయితే సాల్ట్ ఉంటుంది కాబట్టి సాల్ట్ మాత్రం కొంచెమే వేసుకోవాలి చూసుకొని. ఇప్పుడు ఉల్లిపాయలు ఎర్రగా వేగిన తర్వాత మనం కాకరకాయ ముక్కలు అయితే వేసుకుందామండి. ఇది కాయలు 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 ఉడకబెట్టి దానిలో ఈ పేస్ట్ స్టఫ్ చేసుకొని కారం స్టఫ్ చేసుకొని చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కానీ అది తర్వాత నేను మళ్ళీ ఇంకో వీడియో అయితే చేస్తానండి. ఇప్పుడు ప్రజెంట్గా అయితే ఈరోజే ఫస్ట్ కాయలు తీగకు తొలిసారిగా దొరికాయి కాబట్టి ఇది చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మేము ఎక్కువ ఈ టైప్లోనే తింటాం. అందుకని చెప్పేసి అయితే నేను ఇది చేస్తాను. ఆ వీడియో కూడా తర్వాత అయితే చేస్తానండి నేను. కాయ మసాలా, కాకరకాయ మసాలా కారం. ఉల్లిపాయ ముక్కలు అయితే ఆల్మోస్ట్ వేగినట్టే ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో కాకరకాయ ముక్కలు వేసుకుందాం. కాకరకాయ ముక్కలు అయితే ఇట్లా కట్ చేసుకోవాలండి. ఇవి కొంచెం సన్నకాయలు, ఇంకా చిన్న కాయలు అయితే మనం రౌండ్ షేప్లో చక్రాల్లా కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కానీ ఇవి కొంచెం పెద్ద కాయలు కాబట్టి ముక్కలు బాగా పెద్ద అయిపోతాయి అనే ఉద్దేశంతో నేనైతే ఇలా కట్ చేశానండి. ఇవి మొత్తం ఎంత టైం పట్టినా సరే చిన్నగా సన్న మంట మీద మగ్గే వరకు మూత లేకుండా మాత్రమే మగ్గబెట్టుకోవాలండి మనం. మూత పెట్టుకుంటే మళ్ళీ ఆ వేడి ఆవిరికి పైనుంచి ఆవిరి చుక్కలు పడడం వల్ల కర్రీ అయితే మళ్ళీ మనకు మెతకొచ్చేస్తుంది. అందుకని ఇదే ప్రాసెస్లో సన్న మంట మీద దీన్ని అయితే ఒక 10 నుంచి 15 నిమిషాలు అయితే ఇలా వదిలేద్దామండి. నేను మళ్ళీ తర్వాత చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మన కర్రీ అయితే చూశారు కదా, 75% అయితే మాత్రం ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం కారం అయితే వేసుకుందాము. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు మాత్రమే వేసాం మనం, పసుపు కొంచెం వేసాం అంతేగాని కారం మాత్రం వేయలేదు. ఇప్పుడు మాత్రం కారం వేసుకుందాము. ఇప్పుడు దీనిలో కారం కన్నా ముందు ఒక 5-6 వెల్లుల్లిపాయ గర్భాలండి. వీటిని ఇట్లా పొట్టుతోనే పొట్టు తీయకుండా కచ్చాపచ్చాగా దంచుకొని దాంతోపాటు నేను ఇందా చూపించాను కదండి కారం, ఈ నల్ల కారం, ఈ కారం అయితే వేసుకుందాము. కారం వేసిన తర్వాత అయితే ఒక 10 నిమిషాల కంటే ఎక్కువైతే అవసరం లేదండి. 10 నిమిషాలు ఉంచితే ఫ్రై అయిపోద్ది.
స్మెల్ మాత్రం అదిరిపోతుంది ఫ్రెండ్స్, సూపర్ స్మెల్ అయితే వస్తుంది. వెల్లుల్లిపాయ కారం వాసన. ఒక 5 నిమిషాలు అయితే అలా వదిలేద్దామండి సిమ్లో. స్టవ్ మాత్రం సిమ్లోనే ఉంది. ఓకే అండి, ఫైనల్గా మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ బంద్ చేసి డిష్ అవుట్ చేసేసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన కాకరకాయ నల్ల కారం అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా నేను ఎలా చేశానో. కూర మాత్రం సూపర్ డూపర్గా ఉందండి. అసలు చూస్తుంటేనే అలా తినేయాలనిపిస్తుంది, అంత నీట్గా అయితే వచ్చింది. నేను ఎలా చేశానో, ఏమేమి వేసి చేశాను మీరు కూడా చూశారు కదా. ముక్క మాత్రం చాలా బాగా ఫ్రై అయింది ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకొని తిని ఎంజాయ్ చేయండి. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.